అల్లరి మూకల ఆట కట్టించేందుకు తిరుపతి జిల్లా పోలీసులు వినూత్న ప్రయోగానికి శ్రీకారం చుట్టారు. జిల్లా ఎస్పీ శ్రీ హర్షవర్ధన్ రాజు ఆధ్వర్యంలో ఏపీలో మొట్టమొదటిసారిగా అర్ధరాత్రి సమయంలో మ్యాట్రిక్ 4 థర్మల్ డ్రోన్ కెమెరాను ఉపయోగించి గంజాయి, గ్యాంబ్లింగ్, బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవిస్తున్న వారి ఆట కట్టిస్తున్నారు. గుట్టుచప్పుడు కాకుండా రహస్య ప్రాంతాల్లో గంజాయి, గ్యాంబ్లింగ్, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తున్న వారిని డ్రోన్ కెమెరాలతో పసిగట్టి జిల్లా వ్యాప్తంగా పోలీసు సిబ్బంది కేసులు నమోదు చేస్తున్నారు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్న వారి ఆట కట్టించేందుకు తాజాగా అధునాతన సాంకేతిక టెక్నాలజీ కలిగిన మ్యాట్రిక్ 4 థర్మల్ అనే డ్రోన్ కెమెరాను జిల్లా ఎస్పీ శ్రీ హర్షవర్ధన్ రాజు ఉపయోగించి అల్లరి మూకలను పరుగు పట్టిస్తున్నారు. ఏపీలో మొట్టమొదటిసారి సోమవారం అర్ధరాత్రి మ్యాటిక్ 4 థర్మల్ డ్రోన్ కెమెరా ఉపయోగించిన తిరుపతి జిల్లా పోలీసులు అసాంఘిక కార్యకలాపాలకు చేస్తున్న వారిపై డేగ కళ్లతో అర్ధరాత్రి నిఘా పెట్టారు. నగర శివారు ప్రాంతంలో రహస్యంగా 10 మంది ఒకచోట కూర్చొని మద్యం, గంజాయి సేవిస్తూ మ్యాట్రిక్ 4 థర్మల్ డ్రోన్ కెమెరా కంటపడ్డారు. నిఘా నేత్రాన్ని పసిగట్టిన మందుబాబులు పరుగులు పెట్టారు. అయితే అధునాతన సాంకేతిక టెక్నాలజీ డ్రోన్ కెమెరా వారిని వెంటాడి వేటాడి పోలీసులకు పట్టించింది. దీంతో ఎక్కడ ఏ ప్రాంతంలో రహస్యంగా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే అలాంటి వాళ్లను ఖచ్చితంగా పోలీసులు పట్టుకుంటారనే సంకేతాన్ని అల్లరి ముఖలకు అందిస్తున్నారు. దేశ విదేశాల నుండి తిరుమల తిరుపతి దేవస్థానంకి వస్తున్న భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు నిత్యం పోలీసులు ప్రజలకు రక్షణ కవచంగా ఉండేందుకే ఈ అధునాతన సాంకేతిక టెక్నాలజీ కలిగిన matric 4 thermal drone camera ఉపయోగిస్తున్నామని ఎస్పీ తెలిపారు.